Hi friends, welcome to Devansh Study Circle. TS science 6వ తరగతి మనం చెప్పుకుంటున్నాం కదా. ఇదివరకే 13 యూనిట్లలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు 14వ యూనిట్ జంతువులలో చలనాలు. చిరుతపులి వేగంగా పరిగెత్తగలిగే జంతువు. ఇది గంటకు 97 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తుతుంది. నత్త జంతువులలో నెమ్మదిగా కదిలే జంతువు. ఇది సెకండ్కు 0.013 నుండి 0.028 మీటర్ల వేగంతో చలిస్తుంది. ప్రపంచంలో దాదాపు 2700 జాతుల పాములు జీవిస్తున్నాయి. పక్షులలో అతి చిన్న పక్షి హమ్మింగ్ బర్డ్. దీని పొడవు 5.7 సెంటీమీటర్లు. పక్షులలోకెల్లా మగ ఆస్ట్రిచ్ పక్షి బరువైనది. దీని బరువు సుమారు 345 పౌండ్లు లేదా 156 కిలోలు ఉంటుంది. మన శరీరంలో పొడవైన ఎముక ఫీమర్, ఇది తొడలో ఉంటుంది. ఆరోగ్యవంతులైన మానవుని గుండె జీవితకాలంలో 2.5 బిలియన్ల సార్లు కొట్టుకుంటుంది. మానవుని గుండె నిమిషానికి 5 నుంచి 30 లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది. బాబా, మానవుని గుండె నిమిషానికి 5 నుంచి 30 లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది. మానవ శరీరంలోని నీటిపై తేలగల అవయవం ఊపిరితిత్తులు అని అమెరికాలోని మిన్నెసోటా సైన్స్ మ్యూజియం పేర్కొన్నది. మానవుని పుర్రెలో నిజానికి 22 ఎముకలు ఉంటాయి. ఇవన్నీ కలిసిపోయి ఒకటిగా కనిపిస్తాయి. దీన్ని క్రేనియం అని కూడా అంటారు. ఉభయచరాల జీవిత చరిత్రలో గుడ్డు, లార్వా, ప్రౌఢజీవి అను 3 దశలు ఉంటాయి. స్పంజికలను రసంగా పిండి కదలకుండా ఉంచితే అది తిరిగి మళ్ళీ స్పంజికగా మారుతుంది. మన శరీరంలో 206 ఎముకలు, 230 కీళ్ళు ఉన్నాయి. జిరాఫీ మాదిరిగానే మనిషి మెడలో కూడా 7 ఎముకలు ఉంటాయి. మన శరీరంలో జరిగే వివిధ రకాల కదలికలు కండరాలు, ఎముకలు, కీళ్ళ ద్వారానే జరుగుతాయి. కండరాన్ని సంకోచింపజేస్తే అది పొట్టిగా, గట్టిగా, మందంగా, లావుగా మారుతుంది. కండరాలకు గుండ్రంగా, తెల్లగా ఉండే దారాలాంటి తంతువులు ఉంటాయి. వీటిని టెండాన్ అంటారు. రెండు ఎముకలను కలపడానికి ప్రత్యేకమైన కండరపు తంతువులు ఉంటాయి. వీటిని లిగమెంట్లు అంటారు. భుజం నుండి మెడ వరకు రెండు ఎముకలు ఉంటాయి. పైకి కనిపించే ఎముకను జాతృక అంటారు. దాని వెనుక వైపు ఉండే ఎముకను రెక్క ఎముక అంటారు. ఈ రెండింటిని కలిపి భుజస్థులు అంటారు. ఛాతి మధ్య నుండి వీపు వరకు ఉన్న ఎముకలను పక్కటెముకలు అంటారు. పక్కటెముకలు వంగి ఉండి వెన్నెముకను ఛాతీ ఎముకతో కలుపుతూ ఉరాపంజరాన్ని ఏర్పరుస్తాయి. వీపు మధ్య భాగంలో పొడవైన ఎముకల నిర్మాణంను వెన్నెముక అంటారు. వెన్నెముక చిన్న ఎముకలతో ఏర్పడి ఉంటుంది. వీటిని వెన్నుపూసలు అంటారు. శైశవ దశలో వెన్నుముకలో 33 వెన్నుపూసలు ఉంటాయి. ఆ తర్వాత చివర 9 వెన్నుపూసలు కలిసిపోయి ఒకటిగా ఏర్పడతాయి. నడుము కింది భాగంలో రెండు వైపులా ఉండే ఎముక నిర్మాణాన్ని శ్రేణి మేకల అంటారు. శ్రేణి మేకల కటివల ఎముకలతో తయారవుతుంది. ఇది కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. పుర్రెలోని ఎముకల మధ్య కీళ్ళు కలిసిపోయి కదలని కీళ్ళుగా ఏర్పడతాయి. చెవులు మృదులాస్థితో ఏర్పడతాయి. మృదులాస్థి కూడా ఎముకే. పక్కటెముకలకు స్టెర్నంకు మధ్య, వెన్నెముకలో వెన్నుపూసలు మధ్య కూడా పక్కటెముకలకు స్టెర్నంకు మధ్య వెన్నెముకలో వెన్నుపూసల మధ్య కూడా మృదులాస్థి ఉంటుంది. మృదువైన స్థితిస్థాపక లక్షణం గల మృదులాస్థి వెన్నెముక యొక్క వెన్నుపూసల మధ్య ఉంటుంది. వెన్నెముక అన్ని దిశల్లో కదలడానికి మృదులాస్థి ఉపయోగపడుతుంది. గుండ్రంగా ఉండే బంతి వంటి ఎముక గిన్నె వంటి ఎముకలో అమరి ఉండే కీలును బంతి గిన్నె కీలు అంటారు. ఈ కీలు ఎముక అన్ని వైపులా సులభంగా తిరుగుతుంది. మోచేతి దగ్గర మడతబందు కీలు ఉంటుంది. మెడలో ఉండే కీలును బొంగరపు కీలు అంటారు. పుర్రెలో ఉండే కీలు కదలని కీలు. చేప తోక చేప చలనంతో సహాయపడుతుంది. పక్షి ఎముకలు తేలికగా టోలుగా ఉంటాయి, బోలుగా ఉంటాయి. పక్షి యొక్క వెనుక జత కాళ్ళ ఎముకలు నడవడానికి, చీల్చడానికి వీలుగా ఉంటాయి. ముందు జత కాళ్ళు గాలితో నిండిన ఎముకలు కలిగి రెక్కలుగా మారి పైకి కిందకు ఊపుతూ ఎగరడానికి సహాయపడతాయి. నత్త కర్పూరం నుంచి బయటకు వస్తుంది. దీనిని పాదం అంటారు. ఇది దృఢమైన కండరంతో నిర్మితమై ఉంటుంది. పాదం అలలలాగా కదలడం వల్ల నత్త మెల్లగా చలిస్తుంది. మరొక యూనిట్ను 15వ యూనిట్ను మరొక వీడియోలో తెలుసుకుందాం. అందరికీ బాయ్.